మీకు తెలుసా దేనివల్ల మనం ఆడవాళ్ళం కష్టపడి కిచెన్లో వంటలు చేస్తూనే ఉంటాం? ఎవరిని మెప్పించడం కోసం? ఇంట్లో వాళ్ళు అనుకుంటున్నారా? కాదండి. ఇవాళ తోటకూర పప్పు చేసాం అన్నాం అనుకో, పప్పా అంటుంది. అదే చికెన్ కర్రీ చేసామని చెప్పామనుకో, రొటీన్గా చేసే చికెన్ కర్రీనేనా, వెరైటీ ఏం చేయలేదా అని అడుగుతుంది. అదే చపాతీలు చేసామని చెప్పి అనుకోండి, ఎప్పుడు చేసే చపాతీలేనా, ఇంకా వేరే ఏమైనా చేయొచ్చు కదా అని అంటుంది. అదే రైస్ వండామని చెప్తే మళ్ళీ కొత్త ప్లెయిన్ రైస్ అయినా ఏదైనా స్పెషల్ రైస్ చేయొచ్చు కదా అని అంటుంది. సో ఎవరు అనుకుంటున్నారు? ఎవరో కాదండి, మన నాలుకే. మనం ఎట్లా చేసి పెట్టినా కానీ దానికి రోజు రకరకాలుగా కొత్త వెరైటీస్ అనేవి అయితే కోరుకుంటూ ఉంటుంది. అట్లా కొత్త వెరైటీస్ చేయాలని మనం ఆడవాళ్ళం కష్టపడి వంటలు అయితే చేస్తూ ఉంటాము. అట్లా చేసే దాంట్లోనే ఇప్పుడు నాకు ప్రస్తుతం దగ్గరలో అయితే ఈ సీజన్లో broccoli ఉంటుంది కదా, ఆ broccoli అయితే తక్కువకు దొరుకుతుంది అనమాట. సో తక్కువ దొరుకుతుంది కదా అని చెప్పి దాన్ని ఎగ్తో ట్రై చేసి ఇట్లా కర్రీ లాగా అయితే ట్రై చేశాను. నాకైతే చాలా బాగా వచ్చింది, సూపర్ టేస్ట్, ఇంకా వెరైటీగా కూడా ఉంది తినడానికి. మీలో ఎవరైనా ఎప్పుడైనా broccoli ట్రై చేశారా? ఒకవేళ ట్రై కనుక చేయకపోతే ఇట్లా ఎగ్తో broccoli కర్రీని అయితే ట్రై చేయండి. broccoli అయితే జనరల్గా సలాడ్స్లో యూజ్ చేసుకుంటూ ఉంటారు, అట్లా కాకుండా ఇట్లా ఎగ్ కర్రీ కూడా అయితే తినచ్చు. టేస్ట్ అయితే అదిరిపోయింది, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. కొన్ని వెజిటబుల్స్ సీజన్స్లోనే దొరుకుతూ ఉంటాయి. అలా సీజన్లో దొరికే వెజిటబుల్స్ని ఎన్ని రకాలుగా మనం ట్రై చేస్తే అంత ఎక్కువగా అయితే తినడానికి ఉంటుంది. ఆ వెజిటబుల్ నుంచి వచ్చే ప్రోటీన్స్, విటమిన్స్ ఏవైతే ఉంటాయో అవి మొత్తం మన బాడీకి అయితే మనం అందజేసిన వాళ్ళం అవుతాం. సో అందుకని సీజనల్ వెజిటబుల్స్ అయితే అందరూ తినాలి. కానీ ఎప్పుడు ఒకే రకంగా చేసుకుంటూ ఉన్నా కానీ బాగోదు కాబట్టి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ కనుక యూస్ చేసామంటే తినడానికి బాగుంటుంది, బోర్ కొట్టదు. మెయిన్గా ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉన్నా కానీ ఈ కర్రీ చేసుకోవడానికి ఫస్ట్ నేనైతే ఎగ్స్ బాయిల్ చేసేసుకుని తర్వాత వాటిని లైట్గా గోల్డెన్ కలర్లో వేయించేసుకున్నాను. తర్వాత broccoli ముక్కలు మీకు కావాలనుకుంటే కనుక దీంట్లోనే బంగాళదుంపలు కూడా వేసుకుంటే అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఈ రెండింటిని చక్కగా కొద్దిగా వేయించేసుకుని దాంట్లోనే జీలకర్ర, తర్వాత అల్లం పేస్ట్, పచ్చిమిరపకాయలు, దీనికి ఎండుకారం కన్నా పచ్చికారం యూస్ చేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుంది. అవి కూడా వేసేసి కొంచెం మసాలా అంతా ఫ్రై చేసేసుకుని దాంట్లో తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకుని కొంచెం దగ్గర అయ్యేంత వరకు కనుక ఉడకబెట్టేసేసుకుని తర్వాత కొంచెం గరిటెతో కనుక చిదిపినట్టుగా చేస్తే మరి నీళ్ళు నీళ్ళుగా కాకుండా కొంచెం గ్రేవీ లాగా ఉన్నట్టయితే ఉంటుంది. తర్వాత దాంట్లో గుడ్లు వేసేసుకుని తర్వాత కొద్దిగా గరం మసాలా ఇవన్నీ కూడా వేయించేసుకుని కాస్త మూత పెట్టుకున్నామంటే తినడానికైతే రెడీగా ఉంటుంది. బ్రోకలీతో అయితే జనరల్గా ఫ్రైడ్ రైస్ చేసుకుంటూ ఉంటారు, లేకపోతే ఉత్తగా తాలింపులో వేసుకుంటూ ఉంటారు. అలా కన్నా ఇట్లా గ్రేవీ కర్రీస్ కూడా అయితే ట్రై చేయొచ్చు. గ్రేవీ కర్రీస్లో చేసుకుంటే దాని టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మళ్ళీ ఎక్కువ ఆయిల్ వేసి వేయించాల్సిన పని కూడా అయితే ఉండదు.